హలో అండి, నమస్తే. ఈరోజు టిప్స్ అయితే అందరికీ యూజ్ అయ్యేలా కొత్తగా సరికొత్తగా అందరికీ యూజ్ అయ్యే టిప్స్, చాలా టిప్స్ ఇందులో మీకు ప్రతి ఒక్కటి యూజ్ అవుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, ఎందుకంటే ఒక ట్వంటీకి పైగే పైనే ఉంటాయి టిప్స్ అయితే, ఒకటి కాదు రెండు కాదు, ఫుల్ టిప్స్ అండి, న్యూ టిప్స్. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. మనం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడానికి తీస్తాం కదా, అది చాలా గట్టిగా ఉంటాయి, గోర్లు గుచ్చుకుంటుంది, తీయడానికైతే కాదు. అలాంటప్పుడు వెల్లుల్లిని ఇలా ఒలిసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టి ఒక పావు గంట అయితే ఇలా ఉంచేసుకోవాలి. పావు గంట ఉంచిన తర్వాత మనం ఇలా ఒలిసేసుకున్నామంటే తొందరగా పొట్టు అనేది తీసుకోవచ్చు. మనకి ఎక్కువ కష్టం లేకుండా, చేతులకి గోర్లు గుచ్చుకోకుండా ఈజీగా అయితే తీసేసుకోవచ్చు. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, మీకు అన్ని టిప్స్ చాలా యూజ్ అయ్యే టిప్సే. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం వెల్లుల్లి మనం ఎంత తీయాలనుకున్నా తీసేసుకోవచ్చు. కొంతమంది ఆయిల్ పెడతారు, ఆయిల్ కూడా పెట్టి ఎండలో పెట్టి తీస్తారు. అది కొన్ని రోజులకి జిడ్డు వాసన వచ్చేస్తుంది. ఇలా ఉప్పు వేసి మనం తీసుకున్నామంటే తొందరగా తీసేసుకోవచ్చు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనం మూత పెట్టి ఉంచేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి ఉంచిన తర్వాత ఎండలో ఒక అరగంట కానీ పావు గంట కానీ పెట్టామనుకోండి ఎండ ఎండలో ఈజీగా పొట్టు దానంతట అదే వచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలా అయితే మనకి ఈజీగా తీసేసుకోవచ్చు. సెకండ్ వన్ వచ్చేసి అల్లం ఉంటుంది. మరి ఎల్లిపాయలు తీసేటప్పుడు అల్లం కూడా తీస్తాం కాబట్టి అది ఈజీగా తొందరగా మనకి ఎక్కువ ఖర్చు కాకుండా వేస్ట్ కాకుండా తీయాలంటే చూడండి, మనకి టీ ఫిల్టర్ ఉంటుంది కదా, టీ జాలీకి ఇలా కానీ రబ్ చేసుకున్నాం అనుకోండి, అల్లం పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఎంత అల్లం అయినా కానీ మనము తొందరగా తీసేయచ్చు. ఆ స్పూన్తో కనుక తీసామంటే వేస్ట్ అయిపోతుంది కదా, ముక్కలు ముక్కలుగా ఊడిపోయి. ఇలా మనం ఫిల్టర్తో కానీ తీసుకున్నామంటే తొందరగా తీసేసుకోవచ్చు. ఇది కొంచెం కొత్త అల్లం కాబట్టి దీనికి ఇలా ఈజీగా వచ్చేస్తుంది. అదే కొంచెం పాత అల్లం అనుకోండి, ఈ ఫిల్టర్లోనే కొంచెం వేసి స్టవ్ పైన ఒక టూ మినిట్స్ కానీ వేడి చేసుకున్నామంటే పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. అది పాత అల్లం అయితే అలా చేసుకోవాలి. ఇది కొత్తగా ఉంది కాబట్టి కొంచెం ఇలా మనం రబ్ చేసుకుంటే చూడండి వేస్ట్ లేకుండా అల్లం అనేది క్లీన్ అయితే చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. చిన్న చిన్న టిప్స్ పాటించి మనం ఇంట్లో పని ఈజీగా చేసేసుకోవచ్చు.
ఇలా ఎంత అల్లాన్నైనా మనం తీసేసుకోవచ్చు మొత్తం. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి అయితే సపోర్ట్ చేయండి. మా వీడియోస్ చూసిన వారు ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే చేయండి. చూడండి, అల్లం అయితే ఇంత నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఉల్లిపాయలు ఇవి మనము కర్రీ వండేటప్పుడు ఇలా కట్ చేస్తాము. కట్ చేసేటప్పుడు చూడండి ఇంత కట్ చేసుకోవాలి, లేకుంటే హెల్త్కి మంచిది కాదంటారు. చిన్న చిన్నగా అయితే కట్ చేయకూడదు, కొంచెం ఎక్కువే కట్ చేసేయాలి. ఈ చివర ఆ చివర తొడుములు ఇలా కట్ చేసిన తర్వాత ఈ కట్ చేసిన తొడుముల్ని పడేయకంట పడేయకంట ఇలా యూజ్ చేసుకోవచ్చు. మనం కర్రీకి ఆనియన్స్ వాడుకోవచ్చు. ఈ తొడుములు ఉన్నాయి కదా, ఇవి నైట్ పూట స్టవ్ పైన ఇలా కింద ఒక రెండు పైన రెండు పెట్టామంటే బల్లులు బొద్దింకలు అనేవి అస్సలు రావు, ఏం పాకవు. అలానే ఆ ఉల్లిగడ్డని కట్ చేసుకొని రెండు ముక్కలుగా చేసి, దోమలు మనకి ఎక్కువ ఉంటాయి ఇప్పుడు వర్షాకాలం కాబట్టి దోమలు అయితే ఎక్కువ ఉంటున్నాయి. దోమల బారిన పడకుండా మనము ఈజీగా ఇంట్లోనే రక్షించుకోవచ్చు. ఇలా చేసుకున్నామంటే దోమల బారిన పడకుండా. ఆనియన్ కట్ చేసిన తర్వాత లవంగాలు ఉంటాయి కదా, లవంగాలని ఇలా దగ్గరగా దగ్గరగా దీ ఆనియన్కి అయితే గుచ్చేసుకోవాలి. గుచ్చేసుకున్న తర్వాత మనకి ఎక్కడ దోమలు ఉన్నాయి అనేది చూసుకొని అక్కడ కానీ పెట్టామంటే దోమలు అయితే అంతగా రావు. ఒకసారి ట్రై చే ట్రై చేసి చూడండి. ఈ మిరియాలు ఇంకో చెక్కకు కూడా నేను మిరియాలు ఇలా పెట్టి మనకు దోమలు ఎక్కడుంటే అక్కడ మంచం కింద డోర్లు సైడ్కి ఇలా పెట్టుకున్నామంటే ఆ దోమలు అనేటివి అస్సలు రావు. ఇంకోటి కూడా ఉంది, నిమ్మకాయ చెక్కలు కూడా మనము ఇలా లవంగాలు పెట్టి ఒక ఒత్తితో దీపం పెట్టామంటే దోమలు అయితే అస్సలు రావు. ఈ టిప్స్ అన్నీ చాలా న్యాచురల్గా ఈజీగా ఇంట్లో చేసేసుకునేవి, ఫలితం అయితే బాగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, రిజల్ట్ అయితే బాగా వస్తుంది. కూరల్లో వండేటప్పుడు, సాంబార్ చేసేటప్పుడు మనము ఇలా వెల్లుల్లి రెబ్బల్ని ఒలుచుకుంటాము. అలా ఒలు అలా తీసుకుంటే పొట్టు తీసుకుంటే లేట్ అవుతుంది. చూడండి, ఇలా కనుక చేసుకున్నాం అనుకోండి, పొట్టు అనేది బయటకు వచ్చేస్తుంది. మనము దంచ నూరును నూరుకోనక్కర లేదు, నూరుకోని అవసరం ఉండదు. ఇలా చేసుకున్నామంటే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఆనియన్ తీసుకొని రెండు చెక్కలుగా చేసి మనము దమ్ బిర్యానీ కానీ మనము ఏదైనా ఫ్రై కావాలనుకున్నా కానీ మనం ఇంత సన్నగా అయితే తురమలేము. ఇలా కనుక మనం చేసుకున్నామంటే, ఇలా కట్ చేసుకున్నామంటే చాలా ఈజీగా కట్ అయిపోతుంది. దమ్ బిర్యానీకి అయితే ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఇలా ఇలా కట్టర్తో కానీ చేసుకున్నామంటే చూడండి పల్చగా అయితే వస్తాయి. చిన్న చిన్న టిప్స్తో మనం ఇలా ఈజీగా ఇంట్లో పని అయితే చేసేసుకోవచ్చు. లైటర్ చూడండి ఎంత జంగు పట్టి ఉన్నదో, నల్లగా అయితే అయ్యింది, బాగా జంగు పట్టింది. చాలా రోజుల నుంచి క్లీన్ చేయలేదు. లైజర్ ఇది మనము ఫ్లోర్ వాడతాం కదా ఇల్లు కడిగేటప్పుడు, ఆ లైజర్ని తీసుకొని ఒక కాటన్ క్లాత్లో కొంచెం వేసి ఇలా లైటర్ని, లైటరే కాదు ఏదైనా జంగు పట్టింది ఉంటే ఇలా క్లీన్ చేసుకున్నామంటే మొత్తం మురికంతా పోతుంది, జంగు పట్టిన జంగు అంతా పోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎంత తోమినా మామూలుగా అయితే పోవు. ఇలా లైజర్ వేసి కానీ మనం తోముకున్నామంటే ఈజీగా అర నిమిషంలో రెడీ చేసుకోవచ్చు. చూడండి మీరే చూస్తున్నారు ఎంత సన్ ఎంత బాగా జంగు పట్టి ఉండేది, అదంతా ఇలా నీట్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ప్లీజ్ అండి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, కావాలనుకునే వారికైతే షేర్ చేయండి. ఈ వీడియో కావాలనుకునే వారికైతే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి తప్పకుండా. మా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. చీరలకి బాక్సులు వస్తాయి కదా, ఈ చీరల బాక్సులకి మనం చీరలు వాడిన తర్వాత ఇలా బాక్సులను అయితే యూజ్ యూజ్ చేసుకోవచ్చు. పిల్లల సర్టిఫికేట్స్ ఇలా ఉంటాయి కదా, ఏవైనా ఇంపార్టెంట్ ఉన్నప్పుడు ఇలా ఈ బాక్సులో వేసి ఉంచుకున్నామంటే మనం ఎప్పుడైనా ఎక్కడికి వెళ్ళినప్పుడు కావాలి వెంటనే అంటే మనం అన్నీ ఒక బాక్స్లో నుంచి అయితే తీసేసుకోవచ్చు. అలా ప పక్కన పడే కంటే ఇలా యూజ్ చేసుకుంటే మనకి ఎంతో యూజ్ అవుతుంది. మిక్సీ జారు, మిక్సీ జార్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టేటప్పుడు ఎప్పుడైనా కానీ వెల్లుల్లి ఎక్కువ వేయాలి, అల్లం కొంచెం తక్కువ వేసుకోవాలి. పట్టేటప్పుడు ఆ అల్లం వెల్లుల్లి పట్టేటప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసుకొని పట్టామనుకోండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా కానీ అస్సలు ఖరాబు ఖరాబు కాదు, స్టోర్ చేసుకోవచ్చు, నిల్వ ఉంటుంది ఎక్కువ రోజులు. కొంతమంది ఉప్పు పసుపు ఆయిల్ కూడా వేస్తారు ఉప్పుతో పాటు, అవన్నీ ఏం వేయని అవసరం లేదు. వన్ స్పూన్ వేసామంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువ రోజులు ఆగుతుంది. కొబ్బరి చిప్ప, కొబ్బరి ఇలా ఉన్నప్పుడు అది ఈజీగా మనకి కొన్ని కొన్ని గట్టిగా పట్టేసి ఉంటాయి కొబ్బరి లోపల గుజ్జు అయితే, కొన్ని కొన్ని ఈజీగా వచ్చేస్తుంటాయి. అలా రానివి అయితే ఇలా స్టవ్ పైన ఒక రెండు నిమిషాలు ఉంచి ఇలా చాకుతో కనుక తీసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుంది. మళ్ళీ ఇది కాల్చింది కదా, మనం ఏది చేసినా కానీ తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయితే తీసేసుకోవచ్చు.
వడలు వేసేటప్పుడు ఒక్కొక్కసారి అంటుకుంటుంది చూడండి. ఈ వడలు వేసేటప్పుడు అయితే ఘోరంగా అంటుకున్నది, అసలు రాలేదు, ప్రతిదీ డ్యామేజ్ అయినట్టే ఉన్నది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఆనియన్ రెండు ముక్కలు చేసి మనము ఆయిల్ వెయ్యకముందే ఆయిల్ వెయ్యకముందే ఈ ఆనియన్తో కానీ కడాయి మొత్తము క్లీన్ చేసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇవి పూజ సామాన్లు. ఇవి తెల్లగా చూడండి, రూపాయి ఖర్చు లేకుండా అయితే ఇంత తెల్లగా తోమేసుకున్నాను. చింతపండు కొంచెం ఇటుక పొడితో అయితే తోమామంటే తెల్లగా తలతల కొత్త వాటిలా మెరిసిపోతాయి. చూడండి ఎంత తెల్లగా వచ్చాయో. నేనైతే ఇగో చూడండి కొంచెం చింతపండు ఈ ఇటుక పొ ఇటుక ముక్కను కలిపి తోమాను. తోమితే చాలా తెల్లగా వచ్చాయి, మనం కొత్త వాటిలో అయిపోతాయి, ఖర్చు లేకుండా మనం తెల్లగా అయితే తోమేసుకోవచ్చు. ఇలా ప్లీజ్ అండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఏ టిప్ నచ్చిందో కామెంట్ అయితే చేయండి. పల్లీలు పల్లీలు ఎక్కువ తెచ్చేసుకుంటాం ఒక్కొక్కసారి, పండించినప్పుడు ఒక్కొక్క పండించినా కానీ ఇలాగ ఎక్కువ తెచ్చుకుంటాం కదా. తెచ్చుకునేటప్పుడు మనం ఇవి ఎక్కువ రోజులు ఆగాలి, స్టోర్ చేసి ఆగాలంటే చూడండి బిర్యానీ ఆకు వేసుకొని మనం నిల్వ చేసుకున్నామంటే మనకి ఎక్కువ రోజులైతే ఆగుతాయి, ఎన్ని రోజులైనా పురుగు పట్టదు. ఓకేనండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.